అసలే పవర్ స్టార్ కొడుకు, అందులోనూ అప్కమింగ్ హీరో. అలాంటి Akira young rebel star Prabhas కల్కి సినిమాను ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలని ముచ్చటపడ్డాడు. ప్రాజెక్ట్ కే టీషర్ట్ వేసుకొని మరీ థియేటర్కి వచ్చాడు. అంతే, అక్కడున్న ఆడియన్స్ కంటపడి కాస్త ఇబ్బంది పడ్డాడు. అకీరాను చూసేందుకు ఫోటోలు సెల్ఫీలు తీసుకునేందుకు తన వెంట పడుతున్న జనాన్ని తప్పించుకోలేక కష్టపడ్డాడు. తన ఫ్రెండ్స్ సాయంతో థియేటర్లోకి అయితే వెళ్ళి సినిమా చూశాడు. కానీ ఆ వీడియోతో ఇప్పుడు ట్విట్టర్ ఎక్స్లో మాత్రం ట్రెండ్ అవుతున్నాడు. పాపం కల్కి మూవీకి వచ్చి అకీరా ఇరుక్కుపోయాడుగా అనే కామెంట్ నెట్టింట వచ్చేలా చేసుకుంటున్నాడు.
వెళ్ళిపోండి కొద్దిగా ప్లీజ్, వెళ్ళిపోండి. అయిపోయింది కదా.
చాలు చాలు చాలు, తీసేసారు కదా.
Bro bro bro, main content bro.
Akira గారు, Akira.
Bro పక్కా జరు bro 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 bro.
Akira bro. Akira bro, one still.
Still Akira bro.
Akira bro, one still.
Door వేసే, డోర్ వేసే. ఇంతమంది పట్టరు లిఫ్ట్ లో.
Akira one still. Akira bro. Akira bro say.